ఎక్కువ గెటప్ వేసింది కూడా ఈ సినిమాలో అన్న.
ఈ సినిమా నాకు అసలు అసలు గెటప్ అసలు మనకు మేకప్ వేసి రాక మామూలుగా గెటప్లో కొంచెం అవసరమా అన్నట్టు ముందు అనుకున్నాం.
ఈ సినిమా చాలా అదే. అవును. ఓకే.
అంటే ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కటి కథ డెవలప్ అవుతూ అవుతూ ఒక్కొక్క క్యారెక్టర్ ఇలా ఉండాలి, ఇలా ఇలా అన్నప్పుడు ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. గెటప్ బాగా కుదిరితే మనం దాన్ని ప్రాపర్గా ఇలా వెళ్దాం, లేకపోతే ఆల్టర్నేట్ ఏంటనేది చూసుకుందాం. ముందు లుక్ టెస్ట్లు అన్నట్లు కూడా చాలా బాగా కుదిరినాయి గెటప్. సో అందరూ కూడా వెరీ హ్యాపీ. జనక విశేషాలు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మధ్యనే మీరు జనక అయ్యారని కూడా తెలిసింది. సో
అవునన్న. అంటే ఇక్కడ రియల్ లైఫ్లో కూడా వైఫ్ ఇంట్లో ప్రెగ్నెంట్, అక్కడ షూట్ టైంలో కూడా అక్కడ ఉందన్నమాట.
సూపర్ super super super.
అక్కడ షూటింగ్లో ఇంట్లో ఒకటే జరుగుతూ ఉండేది.
ఇంకో మామూలుగానే మీరు న్యాచురల్గా ఉంటుంది, ఇంకా కాస్త న్యాచురల్గా వచ్చి ఉంటాయి అన్నీ.
అవునన్న, కొంచెం బాగా కనెక్ట్ అయ్యి చేశాను.
మీ డైరెక్టర్ శాండీ గురించి చెప్పండి.
సందీప్ ఆయన సలార్కి రైటింగ్ చేశారన్న.
అవును అవును అవును.
ఇది డెబ్యూ సినిమా అండ్ చాలా మంచి కామెడీ రాశారు. ఆయన జంధ్యాల గారి ఫ్యాన్ పెద్దగా, సో ఆ స్టైల్లో చాలా బాగా రాశారు.
సూపర్ సూపర్.
అండ్ వెయిటింగ్ అన్న, ఎక్కువ నవ్వుకున్నా ఎక్కువ కామెడీ ఉన్న సినిమా కూడా ఇదే నాకు దాంట్లో.
అవును అవును. మీ సినిమాకి చాలా అసెట్లు ఉన్నాయి. మీ దానికి బయట నుంచి యాజ్ ఆడియన్ కింద చూసినప్పుడు జనక అయితే కనుకకి మీరు డిఫరెంట్ కథలు చేస్తారు, కొత్త డైరెక్టర్ని పట్టుకున్నారు, గ్యారంటీ డిఫరెంట్ పాయింట్ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే రాజుగారు లాంటి బ్యానరు ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న ప్రొడ్యూసరు కథకి వాల్యూ ఇస్తూ ఒక మంచి కథకి సపోర్ట్గా మీ అందరికీ టీమప్ అవడం అనేది అడిషనల్ ప్లస్.
అవును అవునన్న.